ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పశ్చిమగోదావరి జిల్లా తణుకు తాలూకు సుమారు 7 కిలోమీటర్ల దూరంలో దువ్వ గ్రామంలో శ్రీ దానేశ్వరి అమ్మవారు గ్రామదేవతగా కొలువై ఉన్నారు. పచ్చని పొలాల మధ్య వనరంజకంగా నిర్మించిన ఆలయంలో జువ్వి చెట్టు కింద dhaneshwari devi వెలసిల్లింది. కోరిన కోరికలు తీర్చి ఇలవెల్పుగా పిలుస్తారు. 100 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ సత్రంలో దూర్వాస మహాముని తపస్సు చేశారు. అందుచేత ఈ గ్రామం దూర్వాసపురిగా, ఆ తర్వాత దువ్వగా ప్రసిద్ధి చెందింది. దూర్వాస మహాముని యాగం చేయటం వల్లే ఈ అమ్మవారు వెలసిల్లారు. ఒకప్పుడు దూర్వాస మహాముని యాగం చేస్తుండగా దానేశ్వరి అమ్మవారితో పాటు ఇతర దేవతలు కూడా వచ్చారు. 1967 వరకు కూడా ఇక్కడ దేవి విగ్రహ స్థానంలో ఒక వృక్షం మాత్రమే ఉండేది. ఆ వృక్షం వనదేవతగా కొలిచేవారు. తర్వాత ఆ చెట్టు కూలిపోవడంతో అక్కడ అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠించారు. చిన్న ఆలయాన్ని కూడా నిర్మించారు. ఈ ఆలయంలో 9 శుక్రవారాలు 9 ప్రదక్షిణలు చొప్పున 9 వారాలు చేస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. పౌర్ణమి రోజున అమ్మవారికి జరిగే విశిష్ట పూజలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఏటా వైశాఖ శుద్ధి ఏకాదశి నుండి పౌర్ణమి వరకు 5 రోజుల పాటు అమ్మవారికి అంగరంగ వైభవంగా జాతరని నిర్వహిస్తారు. Dasara navratri కూడా చాలా అద్భుతంగా జరుగుతాయి. ఈ అమ్మవారిని ఉభయ గోదావరి జిల్లా వారు వారింటి ఆడపడుచుగా కొలుస్తారు. అందుకే తాము పండించిన పంటల్లో కొంత భాగం మొక్కుబడిగా చెల్లించాలని ఒక సాంప్రదాయంగా కొలుస్తారు.